ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా అత్యంత అరుదైన శస్త్రచికిత్సను దిగ్విజయంగా పూర్తి చేసినట్లు ఉస్మానియా ఆసుపత్రి వైద్యులు ప్రకటించారు హెపటో పల్మనరీ సిండ్రోమ్ ఉన్న పద్నాలుగేళ్ల బాలుడికి కాలేయ మార్పిడి శస్త్రచికిత్స విజయవంతంగా చేశామని ఉస్మానియా ఆసుపత్రి వైద్యులు తెలిపారు మార్ఫన్స్ వ్యాధితో పాటు హెచ్పీఎస్ తో బాధపడుతున్న ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లాకు చెందిన పద్నాలుగేళ్ల నిఖిల్ రెడ్డికి అతని తల్లి లివర్ని తీసి వారుడికి మార్పిడి చేసినట్లు వైద్యులు ప్రకటించారు ప్రపంచంలోనే ఈ తరహా శస్త్రచికిత్సను మొట్టమొదటిసారిగా నిర్వహించినట్లు వైద్యులు స్పష్టం చేశారు ఈ నేపథ్యంలో ఈ అరుదైన కేసును మెడికల్ లిటరేచర్ లో ఉంచడంతో పాటు వరల్డ్ కాంగ్రెస్ కి పంపనున్నట్లు డాక్టర్ మధుసూదన్ ప్రకటించారు లివర్ వల్ల లంగ్ ప్రాబ్లం వచ్చి ఆక్సిజన్ లెవెల్ పడిపోతున్నాయి అని సో దీన్ని మెడికల్ భాషలో హెపటోపాలమోనరీ సిండ్రోమ్ అంటారు ఈ పేషెంట్ వెరీ సివియర్ అంటే ఆక్సిజన్ లెవెల్స్ ప్రెషర్ పిఏఓ టూ అని చూస్తాము అది బిలో ఫిఫ్టీ ఉంటే వెరీ సివియర్ హెపటోపాలమోనరీ సిండ్రోమ్ అంటారు ఎలాస్టిన్ అనే ఒక టిష్యూ ఇంపార్టెంట్ అనమాట అది డిఫెక్ట్ ఈ బాబులో జెనెటిక్ డిఫెక్ట్లో ఏంటంటే ఆ ఎలాస్టిన్ డిఫెక్ట్ తోటి వీళ్ళకి అన్ని లూజ్ లూజ్ ఉంటాయి అనమాట సో వీళ్ళకి ట్రాన్స్ప్లాంట్ చేయడం అంత చిన్నది కాదు మామూలుగా లివర్ ట్రాన్స్ప్లాంట్ మేము చాలా చేస్తాము కానీ ఈ పేషెంట్కి ఏంటంటే ఇన్ని ప్రాబ్లమ్స్ ఉండి ఇంతమంది టీంని ఒక యునైట్గా అయ్యి ఫిఫ్టీన్ టు ఎయిటీన్ అవర్స్ చేసి ఉంటాము ఈ ఆపరేషన్ని సో ఇది ఫస్ట్ కేస్ కాబట్టి మేము దీన్ని మా వరల్డ్ కాంగ్రెస్ కాన్ఫరెన్స్ ఉంటుంది దాంట్లో ప్రజెంట్ చేస్తాం ఫస్ట్ నెక్స్ట్ విల్ పబ్లిష్ అవర్ మెడికల్ లిటరేచర్ అది పబ్లిష్ చేస్తే మాకు అథెంటిక్ ఉంటుంది అంటే వరల్డ్ లో ఫస్ట్ మేము ఈ టైప్ కేసు చేసినామని అబ్బాయికి లివర్ పాడైపోయిందని తెలిసినాక చాలా సార్లు తిరిగాము వెల్లూరు వెళ్ళినాక చెన్నై వెళ్ళమన్నారు ఇరవై ముప్పై లక్షల దాకా అవుతాయని చెప్పారు మాకంత స్తోమత లేక అక్కడి నుంచి తెలిసినాక ఇక్కడికి వచ్చాము ఎన్ని ప్రాబ్లం ఉన్నాయో మాకు తెలీదు కానీ ఇక్కడికి వచ్చినాక చూసి సారు చెక్ చేశా అని చూసినాక తెలిసింది సార్ మరి రిస్క్ చాలా ప్రాబ్లం ఉందమ్మా ఆపరేషన్ చేయాలి చేయపోయినా ఇబ్బంది ఉంటుంది మరి మీ ఇష్టం అని చెప్పారు చే చేస్తామని చెప్పారు దీ మేము చాలా రిస్కులు పడుతున్నాం ఇంటికాడ చాలా ప్రాబ్లం పడ్డాం కాబట్టి ఆపరేషన్ చేస్తే పని అవుతామని దీని మీద లివర్ ఇస్తాకి రెడీ అయ్యాము లివర్ కూడా దాని వల్ల ఇప్పుడు బాబుకి ఆపరేషన్ సక్సెస్ అయ్యి ఇప్పుడు బాగుండం బాబు నేను